నమస్తే, నేను సిరి. ఏదైతే allu arjun గారి పుష్ప 2 ప్రీమియర్ షో సంధ్యా థియేటర్లో పడిందో అక్కడ ఒక తొక్కిసలాట జరిగి అక్కడ ఒక మహిళ అయితే మృతి చెందడం జరిగింది. ఆ మృతి చెందిన మహిళ కుమారుడు శ్రీతేజ తన పరిస్థితి కూడా చాలా అంటే సీరియస్గా ఉంది. దాంతోనైతే అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఈ రోజు కూడా ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. అయితే చాలా వరకు ఏంటంటే ఇంతవరకు allu arjun గారు కానీ అల్లు అర్జున్కి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళని కలవలేదు, అసలు పరామర్శించలేదు, కుటుంబానికి ఏం లేదు, ఏం చేయలేదు అని చెప్పేసి వారు చాలా వరకు మాట్లాడుతున్నారు. ఇదే విషయంలో allu arjun గారు అరెస్ట్ అయ్యారు, విడుదలయ్యారు. అయితే ఇప్పుడు అల్లు అరవింద్ గారు అయితే హాస్పిటల్లో ఉన్న శ్రీతేజని కలవడానికి వెళ్ళారు, అక్కడ మాట్లాడారు, కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడారని చెప్పేసి అయితే కొన్ని వార్తలు వస్తున్నాయి. సో దీని మీద స్పందించడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఏదైతే ఒక ఘటన, ఒక సినిమా చూద్దామని వెళ్ళిన కుటుంబం అంటే ఇక తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయిన పరిస్థితి వచ్చింది. ఒక మహిళ తన కుమారు పరిస్థితి కూడా ఇప్పుడు అసలు ఏంటి అనేది చెప్పలేని పరిస్థితులలో ఉన్నారు. డాక్టర్స్ కూడా బ్రెయిన్కి లోపల సివియర్ ఇంజురీ అయిందని కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు మరి అల్లు అరవింద్ గారు అయితే అక్కడ వెళ్ళి శ్రీతేజని అంటే చూడడం, ఆ కుటుంబ సభ్యుల్ని కలవడం జరిగింది. ప్రజలు కూడా అడిగేది ఏంటంటే ఇన్ని రోజుల తర్వాత ఏంటి అంటే allu arjun గారు రెస్పాండ్ అయింది కూడా 3 డేస్ తర్వాత రెస్పాండ్ అవ్వడం. సో ఇప్పుడు ఏంటంటే allu arjun గారు కలవకపోవడానికి కారణం ఏంటంటే అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి అందుకే allu arjun గారు రాలేదు, అల్లు అరవింద్ గారు వచ్చారని చెప్పి చెప్తున్నారు. మరి దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
దీని మీద భిన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయమ్మా. నిన్నే ఒక ఆయన స్టేటస్ పెట్టాడు. ఆ స్టేటస్ పెట్టిన దాంట్లో ఏముందంటే, ఆయన ఎవరో మహానుభావుడు, అందరికీ నమస్కారం ఇలాగే చెప్తున్నాడు అనమాట. నేను బన్నీ ఫ్యాన్ని, బన్నీ ఫ్యాన్స్ ఎక్కడ తగ్గద్దు, బన్నీ కూడా తగ్గద్దు, అన్నీ సరిపోదన్నా, కొన్ని దగ్గర తగ్గాలి అన్నా, నేను ఫ్యాన్ అయినా నీకు చెప్తున్నా, నన్ను ఒక 5 గంటలు జైల్లో ఉంటేనే ఎవరెవరో ప్రముఖులు అందరూ వచ్చి పరామర్శించేశారు, నువ్వు ఉక్కిరి బిక్కిరి అయిపోయావు, నీ ఇన్ఫ్లుయెన్స్ వాడి బయటకు వచ్చేసావు, అక్కడ ఒక ప్రాణం పోయిందన్నా, ఇంకో ప్రాణం విలవిల్లాడుతుంది, దీనికి నువ్వు కోర్టును అడ్డు చెప్పి కోర్టుతో ఉంది కదా అని చెప్పి వెళ్ళకూడదని వెళ్ళకపోవడం ఎంతవరకు కరెక్ట్ అన్నా, ఇది నువ్వు చేసే ఇది కరెక్ట్గా లేదన్నా, పైగా ఇవన్నీ ట్రోల్స్ అవుతున్నాయి, నువ్వు వాళ్ళకి చెప్పాలి కంట్రోల్ చేయమనని ఆయన వెర్షన్. అంటే అక్కడ ఏంటి, ఇప్పుడు బన్నీ ఇప్పుడు మన చుట్టమే ఉన్నాడు, ఎవరికైనా కష్టం వచ్చింది, లేదా పోలీసులు వచ్చి అడ్డు తీసుకెళ్లారు, ఒకవేళ వాడు తప్పున్నా ఏమైంది, ఏంటి, ఏమైంది, ఎందుకు వచ్చి స్టేషన్, ఎందుకు అమ్మాయిని చిన్న ఏడిపించాడు, ఎందుకు అలాంటివన్నీ మరి చెప్పొచ్చు కదా అని పరామర్శిస్తామా లేదా, వాడు తప్పైనా కానీ ఒప్పైనా కానీ. అలాగే బన్నీ గారి విషయంలో ఆయన తప్పు లేకపోయినా ఆయన ఒక స్టార్ కాబట్టి ఆయనతో పాటు కలిసి పెరిగిన వాళ్ళు, తోటి కొలీగ్స్, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, ఆర్టిస్టులు అందరూ పరామర్శించడానికి వచ్చారు, తప్పేముంది? దాన్ని ఎవడో తీసి క్యాప్చర్ చేస్తే దానికి సంబంధం బన్నీ అంటే ఎట్లా?
సో ఇట్లాగా యాంటీగా కొంత ఇది అవుతుంది. ఇంకొంతమంది ఈయన తప్పేముంది, ఈయన బెయిల్ మీద ఉన్నా కూడా ఈయన సుప్రీంకోర్టుకు కూడా మళ్ళీ పోలీసులు వెళ్తున్నారంట.
అవును,
సరే ఇది సరిపోదన్నట్టు ఏదైతే నిన్న మొన్న కొన్ని వైరల్ అయ్యాయి, బన్నీ గారికి అసలు పెర్మిషనే లేదు అంటే థియేటర్కి రావడానికి, అది థియేటర్ యాజమాన్యంకి కమిషనర్ గారు నో అని చెప్పినా కూడా యాజమాన్యం బన్నీ గారికి చెప్పలేదు, లేదా చెప్పినా ఈయనే కావాలి కారులోంచి బయటకు వచ్చి అభివాదం చేయడం వల్లే ఎంత ఇష్యూ జరిగిందని పోలీసులు ఆరోపిస్తున్నారని చెప్పాడు ఒకడు. సరే పోయిన ఆయన వెళ్ళి కారులో కూర్చుని అనుకో, అమ్మ ఎంత వచ్చాం ఆయన సినిమా కోసం, కనీసం బయటకు వచ్చి చెయ్యూపితే ఆయన సొమ్మేం పోయిందిరా, చెయ్యూపచ్చు కదా అంటారు మళ్ళీ ఈ జనాలే. సరే అలా అంటారు కదా అభిమానులు, అభిమానులు లేకపోతే హీరో లేడు కదా, ఆయన బయటకు వచ్చి చెయ్యి ఊపాడు ఆయన. అక్కడ తొక్కిసలాట జరగకపోతే ఇష్యూయే లేదు, అసలు అవకాశమే లేదు.
ఇంతవరకు మాట్లాడే అవకాశం లేదు.
ఆ జరగడము ఇది అయిపోయింది. మరొక వైపు కొంతమంది ఇది జరగడానికి కూడా దీన్ని క్యాష్ చేసుకుంటున్నారు, అది జరిగిన తర్వాతే బన్నీ సినిమా కలెక్షన్లు పెరిగాయి అంటాడు ఇంకొకడు. చూడండి, అంటే ఏదో సామెత చెప్తారు తెలుగులో, ఇల్లు ఏరుకుంటుంటే ఇల్లు కాలిపోతుంది ఒకడు ఏడుస్తుంటే పేలాలు ఏరుకున్నాడంట ఒకడు వచ్చారే భలే కాలేరా ఇల్లు పేలాలు అని. అట్లాగా ఎవరు వెర్షన్ ఏంటో అర్థం అవ్వట్లేదు, ఎవరికి వారే యమునా తీరే. అంటే నాకు వ్యూస్ వస్తే చాలు, నేను డిఫరెంట్గా ఆలోచించాను, నేను ఇలాగా పోస్ట్ చేస్తే నాకు ఎక్కువ కామెంట్స్ వస్తాయి, వ్యూస్ వస్తాయి, రివ్యూస్ వస్తాయి, తద్వారా మనీ వస్తుంది. ఇదే కాన్సెప్ట్. ఇప్పుడు ఆయన కావాలని చేయలేదు, ఆయన కావాలే ఆవిడ తొక్కి చంపాడురా అని చెప్పాడా? ఏంది కరెక్ట్? ఇప్పుడు అదే బండిని చిక్కడపల్లి స్టేషన్ తీసుకెళ్తే మొత్తం జంక్షన్ అంతా జామ్ అయిపోయింది. దానికి మనం ఏం చెప్తాం?
అప్పుడు పోలీసులు తప్పంటామా మరి? అంటాం.
తప్పు అనాలా? బాబు మీరు స్టేషన్ తీసుకొచ్చారు కాబట్టి ఇంత గొడవ. ఇప్పుడు అదే తొక్కిసలాట్లో అదే క్రాస్ రోడ్లో ఎవడైనా ఒక గొడవ జరిగి ఏదో జరిగి ఉంటే మరి అప్పుడు ఎవరిని బాధ్యుని చేస్తారు? ఒక వెర్షన్లో ఇది, మరొక వెర్షన్లో పోలీసులు కూడా ఎలా ఆలోచించుండొచ్చు. ఎందుకంటే ఇట్లా మనం గట్టిగా సీరియస్గా ఝలక్ ఇవ్వకపోతే ఈయన కాకపోతే ఇంకో some X hero, some Y hero ఎవడో ఒకడు వస్తాడు, పెడతారు, ఇష్టం వచ్చినట్టు పెట్టడం వల్ల మళ్ళీ క్రౌడ్ వస్తుంది. ప్రతిసారి మనకి ఇది ఒక తలనొప్పి అయిపోతుంది, ఈ కేసులు ఎప్పటికీ తేలవు. మనం ఒక డెడికేటెడ్గా ఒక కానిస్టేబుల్ని ఎవరినో పంపించాలి, అవునా? ఒక ఏఎస్ఐనో కానిస్టేబుల్ని ఎవరినో ఇచ్చి కోర్టుకు వెళ్ళండి బాబు ఇది సెటిల్ చేసుకుంటానని పంపించాలి. అక్కడ మ్యాన్ పవర్ లాసు. ఇన్ని తలకాయలు నొప్పుడు మనం గట్టిగా జలక్కిస్తే థియేటర్లకి ఎవరూ రారు. ఇంకా ఈసారి ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అనుమతులు తీసుకొని వస్తారు అని కూడా అయ్యుండొచ్చు వాళ్ళు. దీనికి ముఖ్యమంత్రి వరకు మనం ఆపాదించక్కర్లే. ఇప్పుడు ఆ కావాలని కక్షపూరితంగా చేస్తున్నారు, రాజకీయ దురుద్దేశంతో చేస్తున్నారు అంటున్నారు కొంతమంది. అంటే చూడండి, ఒకే విషయం మీద ఎన్ని యాంగిల్స్ ఇప్పుడు నేను చెప్పినవి. ఆ ముఖ్యమంత్రికి ఆల్రెడీ ముఖ్యమంత్రికి ఒకటి అడిగాడు ఒక నేషనల్ ఛానల్ వాడు, చట్టం తన పని తను చేసుకుపోతుంది, దానికేముంది, ఒకవేళ ఏమైనా చర్యలు తీసుకోకపోతే సామాన్యుడికైతే ఒక రూలు, బన్నీకైతే ఒక రూలా, ఆయన కనీసం అరెస్ట్ చేసినట్టుగా ఒక సమన్లైనా ఇవ్వరా అంటారు వీళ్ళే.
అవునా కదా? ఈ జనాలే ఎందుకు బన్నీ బన్నీ అయితుందా అంటారు. ఎవరు? బన్నీ అంటే నచ్చని ఫ్యాన్స్. బన్నీ కాకుండా వేరే హీరో ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇలా మాట్లాడతారు. అప్పుడు ప్రభుత్వం ఎవరి వైపు మాట్లాడాలి? ప్రభుత్వానికి బన్నీ ఫ్యాన్స్ కావాలి, బన్నీకి యాంటీ ఉండే ఫ్యాన్స్ కావాలి. అర్థమవుతుందా? సో ఇలా అన్ని రకాలుగా చేసినప్పుడు అది మొత్తానికి నిజంగా బన్నీ గారి శాపం అనుకోవాలి. పాపం అతనికి తప్పు లేకపోయినా ఇలా జరుగుతున్నప్పటికీ రకరకాల యాంగిల్స్లో రకరకాల వెర్షన్లు వినిపిస్తున్నారు. అప్పుడు ఆఖరికి ఆయన పాపం మళ్ళీ ఇప్పుడు ఆయన పెద్ద ఆయన ఎవరో వీడియో పెట్టాడని చెప్పాను కదా, కోర్టు సాకు చెప్పి ఈయన కనీసం ఆ బాబు దగ్గర బాలుడి దగ్గర చూడడానికి వెళ్ళట్లేదు. ఒకవేళ ఆ బాబుని చూడడానికి కిమ్స్కి వెళ్ళాడు అనుకోండి, మళ్ళీ అంటారుగా ఇది ఎంత జరిగినా కూడా వీడికి బుద్ధి రాలేదు మళ్ళీ వెళ్ళాడు అంటారు మళ్ళీ ఈ జనాలే.
మళ్ళీ అక్కడ తొక్కిసలాట.
మరి ఆయన ఎలా బతకాలి? మీరు చెప్పండి అయ్యా, రాసి ఇచ్చేయండి బాబు, బన్నీ అనేవాడు మాకు నచ్చినట్టుగా ఇక్కడ తినాలి, మాకు నచ్చినట్టుగా ఇలా నడవాలి, మాకు నచ్చినట్టుగా ఇక్కడికి వెళ్ళాలంటే పాపం ఆయన అదే ఫాలో అవుతాడు. ఇంకా అందుకు అల్లు అరవింద్ గారు వెళ్ళి ఆ బాబు అంటే కుటుంబ పెద్దగా బన్నీ గారి టీం వెళ్ళింది ఒక లెక్క ఉంటుంది, అల్లు అరవింద్ గారు శిరీష్ గారు వెళ్ళింది ఒక లెక్క ఉంటుంది. ఇంటి మనిషిగా ఇంటి మనిషి వచ్చారా అని క్రేజ్ ప్రాధాన్యత ఉంటుంది.
అవును అవును అవును.
సో ఇంకోటి పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళకి పడలేదు, మరి మొన్న పడలేదని చెప్పి వదరగొట్టారు. మరి చిరంజీవి గారు నాగబాబు గారు వచ్చారుగా, వెళ్ళారుగా, చిరంజీవి గారు డైరెక్ట్గా వెళ్ళారుగా.
ఈయన కూడా వెళ్ళారు కదా విడుదలయ్యాక.
ఇంకేమైపోయింది? మనం గొంతు చించుకొని ఆ వీళ్ళ మీద వాళ్ళ మీద అనుకోవడం కానీ వాళ్ళకి అంత పట్టించుకునేది లేదు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి బన్నీ గురించి ఎప్పుడైనా ఎక్కడైనా ఒక మాట అన్నాడా? ఒరే బాబు ఆయన సినిమాకి వెళ్ళొద్దన్నాడా? అరే బాబు ఆయన మన నాకు చాలా తక్కువ చేశాడు, అవమానం చేశాడు, నన్ను వదిలేసి నంద్యాల వెళ్ళాడు అని అన్నాడా? లేకపోతే ఆయన పుష్ప సినిమా నాకు సపోర్ట్ ఇవ్వలేదు కదా, పుష్ప సినిమా టికెట్లు తగ్గించేద్దామని చేశాడా? లేదే, పెంచారుగా. ఇంకా ఆయనకి సినిమాలకి ఇంకా దారుణంగా చేశారు, 10 రూపాయలు టికెట్ పెట్టారు. కానీ ఆయన మనసులో అదేం పెట్టుకోలేదే, నాకే లేదు మీరందరూ ఒక లెక్క అని అనలేదే. రాష్ట్రంలో అందరూ బాగుండాలి, అన్ని వర్గాల వారు బాగుండాలి అన్నారు. ఆయన ఏం పట్టించుకోలేదు. మేబీ ఫోన్లో కూడా మాట్లాడాడేమో, మనకు తెలియదు.
రైట్.
ఇంటి కుటుంబ సభ్యుడు కదా. మనం ఊదరగొట్టుకొని ఆహా ఇలాగ ఉంది అలాగ ఉంది కరెక్ట్ కాదు, ఈ నంద్యాల వెళ్ళాడు దానివల్ల శాపం, ఇవన్నీ కాదు.
అంటే మన ఇంట్లో మనకేం జరుగుతుందో మనకే తెలియదు, కానీ పక్కింట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఉంటుంది.
చల్ ఈ యాంగ్జైటీ, అమ్మో సెలబ్రిటీలు అనేసరికి ఒళ్ళంతా కళ్ళు అయిపోతాయి. ఏంటి బన్నీ అన్ని మళ్ళీ చూడండి ఇక్కడ, ఆ బన్నీ ఇలా అన్నాడట కదా, నాగబాబు గారు ఇలా అన్నారట కదా, అట కదా అట కదా, అక్కడ మాటలోనే గ్యారంటీ లేదు.
తెలీదు.
మీరు అబ్జర్వ్ చేసే అట కదా అంటే అర్థం ఏంటి? తుస్సు, ఏదో గాలి కబురు, ఎవడో అన్నది మనం అనేసి చెప్పేస్తాం అంతే. మనం ఏదో పక్క నుండి చూసినట్టు, పక్కనే ఆ బన్నీ టీంలో ఈయన ఒకడు అయినట్టు.
మన మీద పడకుండా.
కాబట్టి అటు ఈయనకి కూడా అంత ఇమేజ్ ఉన్నోడికి అలాగ వెళ్ళి ఉండడం ఈయనకి ఇబ్బందే. ఆ మహాతల్లి పాపం నిజంగా ప్రాణాలు కోల్పోతారు అనుకుందా? ఇప్పుడు ఆ పిల్లడికి కూడా ఆ తొక్కిసలాటి ఇవన్నీ ఇవ్వడం వల్ల లంగ్స్ నుంచి బ్రెయిన్కి ఎయిర్ పాస్ అవ్వట్లేదంట.
తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాడు.
సో చూడాలి.
భగవంతుడి దయ వల్ల అబ్బాయి మళ్ళీ క్షేమంగా వచ్చి చక్కగా ఆడుతూ పాడుతూ తిరిగి ఆడాలి, అందరికీ క్షేమంగా ఉండాలి. అది కోరుకుని అది చేతనైతే ఈ కామెంట్స్ పెట్టే బదులు ఆ అబ్బాయి కోసం కాసేపు ప్రేయర్ చేయండి ఎవరైనా ఒక దగ్గర కూర్చొని, అవునా కాదా?
రైట్, అంతే సార్.
సమాజం పచ్చగా ఉండాలంటే అందరూ బాగుండాలి. ఇలాంటి ఎలిగేషన్స్ వల్ల నెగిటివ్ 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 ఎక్కువైపోతుంది. అది.
Right sir, right. Thank you so much.
Thanks.